పట్టణంలో ఉన్నప్పుడు కూడా ప్రకృతికి దగ్గరగా ఉన్నటువంటి చుట్టూ చెట్లు, రాధా చాలా అందమైనటువంటి రాధాకృష్ణ యొక్క మందిరం, అలాగే ఆ వాతావరణం, ఆ బృందావనం యొక్క వాతావరణం ఇక్కడ మనకు కనబడుతుంది. శ్రీల ప్రభుపాదుల వారు ఒకసారి లాస్ ఏంజల్స్లో ఆయన ప్రవచనం చెప్తుండగా ఆయన తన భక్తులతో అంటారు, "What you think? I'm in Los Angeles? No, I'm in Vrindavan." So ఆ బృందావనం అనేటువంటి చైతన్యాన్ని వాడు ఎక్కడికైనా మోసుకుని వెళ్తుంటారు. సో వాడు ఎక్కడైనా నడిచి నచ్చేటటువంటి తీర్థక్షేత్రాలు లాంటి వారు. సో ఆ చైతన్యాన్ని అంతా కూడా ప్రచారం చేస్తున్నారు. సో అటువంటి బృందావనం, గోలోక బృందావనం అనేది మనం చేరుకోవాలంటే కావాల్సినటువంటి లక్షణాలు ఏంటి అని ఈ శ్లోకం చెప్తున్నారు. జస్ట్ లైక్ ఫర్ ఎగ్జాంపుల్, ఏదైనా ఒక జాబ్ కోసం వెతుకుంటూ ఒక వ్యక్తి వెళ్తే, what are the three required qualifications? అందుకే ఇంటర్వ్యూస్ ఉంటాయి.